అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న ఏం పేరే?
నా పేరు రానా అన్న.
రానా. ఓకే, ఇప్పుడు ఇది Malkajgiri పార్లమెంట్ కిందకే వస్తుందా?
Malkajgiri parliament, Quthbullapur assembly, Shapur Nagar, Suraram division కిందకి వస్తుంది షాపూర్ నగర్.
ఏం పేరు అన్న?
నా పేరు రానా ప్రతాప్ అన్న.
రాణా ప్రతాప్.
అన్న.
ఓకే, ఇప్పుడు mp elections రాబోతా ఉన్నాయి.
అవునన్నా.
నెక్స్ట్ మంత్ 13 తారీఖు ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా ఉంది ఇక్కడ Congress, brs, bjp? bjp నుంచి eatala rajender గారు ఉన్నారు, brs నుంచి ragidilaxmareddy గారు ఉన్నారు, Congress నుంచి సునీతా మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళ ముగ్గురి మధ్యలో పోటీ ఎలా ఉండబోతుంది?
భారతీయ జనతా పార్టీకి అసలు పోటీ అనేదే లేదు నాకు తెలిసి. ఎందుకంటే అసలు అభ్యర్థి నిలబడినప్పుడే అభ్యర్థుల్లో విఫలమైనటువంటి పార్టీ brs పార్టీ ఒకవైపు. ఇక్కడ అభ్యర్థులు దొరకక ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సరే, రాజేంద్ర అన్న ఈరోజు ఆయన కూడా బయట నుంచి వచ్చిండు, బయట నుంచి వచ్చిండు అని మాట్లాడుతారు. రాజేంద్ర అన్న బయట నుంచి వచ్చినటువంటివి కాదు, ఈ తెలంగాణ ప్రాంతంలో ప్రతి చోట తన ఇల్లులాగా భావించి, తన యొక్క ప్రాంతంలాగా భావించి తిరిగినటువంటి బిడ్డ రాజేంద్ర అన్న, eatala rajender అన్న. రాజేంద్ర అన్న ఈరోజు ఎక్కడ నిలబడ్డా తన ఇల్లులాగానే భావిస్తాడు. ఆయన ఇక్కడ మేడ్చల్లో ఉంటాడు, పక్కన మేడ్చల్లో ఉంటాడు. సునీత మహేందర్ రెడ్డి లెక్క ఎక్కడో పోయి ఎక్కడ ఉండలేడు కదా. మేడ్చల్ వాసి ఇక్కడ పోటీ చేస్తే పక్క వస్తుంది.
అది ఇప్పుడు eatala rajender గారిది లోకల్ కాదు, నాన్ లోకల్ అని అంటున్నారు.
అసలు చిల్లర మాటల వల్ల అసలు చిల్లర వేదాల్లాగా మాట్లాడుతారు. లోకల్ ఎందుకు కాదండి, ఇక్కడనే కదా పక్కన ఉండేది ఆయన నివాసం. ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన, తెలంగాణ మొత్తం కూడా తన ప్రాంతంలాగా తిరిగినటువంటి బిడ్డ eatala rajender అన్న. కేసీఆర్ ఈరోజు తెలంగాణ గాంధీని అని చెప్పి తిరుగుతున్నాడు కదా, అసలు తెలంగాణ గాంధీ eatala rajender అన్న అంతే.
అంతేనా? ఇప్పుడు మొత్తానికి ఇక్కడ Malkajgiriలో ఈటలే గెలుస్తాడా కంపల్సరీ?
తప్పకుండా eatala rajender గారు భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. ఈ ఖచ్చితంగా ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి మొదటి బహుమతిగా ఇక్కడ Malkajgiri పార్లమెంట్ నుంచే ఉండబోతుంది తప్పకుండా.
అంతేనా? ఇప్పుడు సరే, ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా జోడో యాత్రతో చాలా తిరిగాడు, అంటే జనాలలో కలుసుడు అన్నీ చేశాడు. ఇప్పుడు రాహుల్ గాంధీకి ఛాన్స్ ఇద్దామని కొంతమంది అంటున్నారు ఈసారి.
రాహుల్ గాంధీకి ఛాన్సెస్ పిచ్చోని చేతిలో రాయలు పెట్టినట్టు ఉంటుంది రాహుల్ గాంధీ పరిస్థితి.
అంతేనా?
ఎందుకంటే రాహుల్ గాంధీ ఏం మాట్లాడుతుండో ఏం చేస్తుండో అర్థం కాని పరిస్థితి రాహుల్ గాంధీది. ఈరోజు జోడో యాత్ర అంటాడు, ఒకసారి న్యాయ యాత్ర అంటాడు. సరే, ఏ యాత్ర చేసి ఆయనతో కొన్ని ఇండియా కూటమి అని చెప్పి ఆయన పెట్టుకున్నాడు.
అవును,
అసలు ఇండియా కూటమి ఉందా లేదా, కలిసి ఉన్నారా లేదా అన్న తెలియదు. వాళ్ళు వాళ్ళే సరిగా లేరు. రాహుల్ గాంధీ అసలు ఆయన ఏం మాట్లాడుతూ ఆయనకే అర్థం కాదు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చూసి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా గర్వించగలిగిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈయనను చూసి నవ్వుకుంటారు ఫుల్. Is India పప్పు ఎవరు అంటే రాహుల్ గాంధీ అని చెప్పుకునేటువంటి దుస్థితికి రాహుల్ గాంధీ ఈ రెండు అదంతే.
అంతేనా?
మరి ఏముందనా,
సరే, ఇప్పుడు నరేంద్ర మోడీని గెలిపేయడానికి కారణాలు ఏంటి అసలు?
ఈ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి బాంబు దాడులు కావచ్చు, దేశము మరీ ముఖ్యంగా నా దేశం భద్రత మాత్రం చాలా పెరిగిందన్న.
హ్మ్. ఆ!
ఈరోజు దేశ భద్రత అన్న చాలా పెరిగింది.
భద్రత. ఆ!
వ్యాక్సిన్ సమయంలో ప్రపంచ దేశాలు భయపడ్డాయి, కానీ మన యొక్క భారతదేశం భయపడలేదు.
అవును. హ్మ్.
ప్రపంచ దేశాలకు వ్యాక్సిన్ అందించినటువంటి ఘనత మన భారతదేశాన్ని, మన నరేంద్ర మోడీ గారిది.
అవునవును.
మహిళలకు మరుగుదొడ్లు, వాళ్ళు బయటకు పోయి ఇబ్బందులు పడుతుంటే మహిళలు, చిన్న మహిళలు, గృహ మహిళల కోసం ఆలోచించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇంతవరకు దేశంలో ఇంతమంది ప్రధానులు ఉన్నా కానీ ఎప్పుడు ఎవరు ఆలోచించలేదు.
అవును. అవును.
కానీ చిన్న దాన్ని కూడా మహిళలు ఇబ్బంది పడుతున్నటువంటి దాన్ని గ్రహించి మరుగుదొడ్లు కట్టించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది.
అవును. హ్మ్.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అన్న. డబుల్ బెడ్రూమ్ పేరిట కేసీఆర్ మోసం చేసిండే కానీ దానికి డబ్బులు సమకూర్చి డెవలప్మెంట్కు డబ్బులు ఇచ్చిండు నరేంద్ర మోడీ.
హ్మ్.
ఈరోజు రోడ్లు కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే కేంద్ర నిధులతో జరుగుతున్నాయి. సంవత్సరం నిధుల నుంచే అన్నీ కూడా రిలీజ్ అయినటువంటి డబ్బులతోనే ఈ యొక్క అభివృద్ధి జరిగింది.
అంతేనా?
అంతే.
సరే, మొత్తానికి ఇప్పుడు Congress వాళ్ళు అంటున్న మాట 17 తెలంగాణలో 17కు 17 సీట్లు మేమే గెలుస్తామంటున్నారు.
<laughs> నవ్వొస్తుందన్న Congress 17 17 సీట్లు అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ వాళ్ళకు కూడా తెలుసు.
హ్మ్. ఆ!
వాళ్ళకి అసలు నాయకుడే లేడు.
హ్మ్.
అసలు నాయకుడు లేనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే Congress పార్టీ. ఏదో ఇక్కడ కర్ణాటకలో ఏదో రెండు గెలిచినామని చెప్పేసి ఇక్కడ మేము 17 17 గెలుస్తామంటే సరే, కొన్ని జరిగినటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటనలకు ఆధారంగా Congress పార్టీ ఆల్టర్నేట్గా గెలిచింది అంతే తప్ప ఇక్కడ వాళ్ళు ఏదో తొడలు కొట్టుకున్నంత సంకలు గుద్దినంత గెలిచింది ఏం లేదు, ఒరిగింది ఏం లేదు వాళ్ళతోని.
అవును. అవునవును. హ్మ్.
కానీ దేశం వ్యవస్థకు వచ్చేసరికి ఖచ్చితంగా ప్రజలు నరేంద్ర మోడీకే వేయాలి, నరేంద్ర మోడీ ఉంటేనే దేశం బాగుంటుంది, నరేంద్ర మోడీ ఉంటేనే సెక్యూరిటీ ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు అనేది నరేంద్ర మోడీకి, దేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి మాత్రమే వేస్తారు.
అంతేనా? ఇప్పుడు సరే, మొత్తానికి ఇప్పుడు తెలంగాణలో bjp ఎక్కువ సీట్లు వస్తే ఇప్పుడు Congress రేవంత్ రెడ్డి పాలనను కూల్చేస్తారా?
అంతేనా? ఎక్కువ వాళ్ళు వాళ్ళు కూల్చుకోకుండా చాలన్న. ఇటు పొంగులోటో కుంపటి, అటు ఆయన కుంపటి, ఇటు ఈయన కుంపటి.
అంతే. ఆ!
తెల్ల అసలు ఈయన నల్గొండ పోయి ప్రెస్ మీట్ పెట్టి అంత దమ్ముకే ఈ యొక్క రేవంత్ రెడ్డికి ఉందా అన్న?
హ్మ్.
అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇలాకాలకు పోయి ప్రెస్ నల్గొండలో ఇలాకాలో పెట్టే దమ్ము ఈయనకుందా?
లేదు. ఆ! హ్మ్.
భువనగిరి పోయే దమ్ము ఉందా ఈయనకు? ఎందుకు ఇవన్నీ మాట్లాడుతారు? ఇవన్నీ ఈయన ఎక్కడికి పోయి ప్రెస్ మీట్ పెట్టాడు? నామకే వాసు ముఖ్యమంత్రి అంతే, ఎవరికి ఆయనకు పవర్ లేదు.
అంతే. హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి పేరుకు ముఖ్యమంత్రి, నా జిల్లాకు వస్తే బాగుండదు అన్నట్టు ప్రతి ఒక్కరు చూస్తారు. అదంతా అందరికీ ఓపెన్గా తెలుస్తుంది. పొంగులేటి ఆడ పెట్టుకొని నేనే సెకండ్ నేనే సెకండ్ అని తిరుగుతుండు.
హ్మ్.
ఎప్పుడు ఏం జరుగుతుందని వాళ్ళకి వాళ్ళకి ఉన్నారు.
అవును. హ్మ్.
ఏం జరుగుతుంది అనేది ఆ దేవునికి తెలుసు, వాళ్ళకి తెలుసు. bjp ఏం చేస్తుంది అన్న, ఎందుకన్నా వాళ్ళతోని అంత పెద్ద అవసరం లేదు.
అంతేనా? అంతేనా? సరే.
నెక్స్ట్ ఎట్లా అధికారంలోకి భారతీయ జనతా పార్టీ రాబోతుంది, కేంద్రంలో వస్తుంది.
హ్మ్.
రానున్నటువంటి రోజుల్లో తప్పకుండా ఈ యొక్క Congress ఆల్టర్నేట్గా ఇక్కడ bjp ఎదగబోతుంది. రేపున్న రోజుల్లో bjp ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుంది.
సరే, మొత్తానికి ఇప్పుడు మొన్న ఎలక్షన్లో bjp నుంచి గజ్వేల్లో, హుజూరాబాద్లో bjp నుంచి టికెట్ ఇస్తే eatala rajender గారు పోటీ చేశారు. అక్కడ గెలవలేదు కదా, ఇక్కడ గెలుస్తాడా?
అయితే అక్కడ ఏం లేదన్న. అయితే విషయం ఏమైపోయిందంటే రెండు చోట్ల వేసేసరికి ఇక్కడ ప్రజలు అక్కడ గెలుస్తారు అనుకున్నారు, అక్కడ ప్రజలు ఇక్కడ గెలుస్తుండు కదా అన్న ఒక ఉద్దేశం ఉండే. అయితే క్లారిటీ ఏంటంటే ప్రజలు ఏమనుకున్నారంటే ఏ అక్కడ గెలుస్తుండు కదా, ఏ ఇక్కడికి వస్తాడో రాడో అన్నట్టు, అక్కడ ప్రజలు ఇక్కడ గెలుస్తుండు కదా అన్న ఒక ఉద్దేశంతోనే ఉన్నారు. ఆ విధంగా ఆయన ఓడిపోయిండు తప్ప అదే హుజూరాబాద్లో పర్ఫెక్ట్గా ఆయన నిలబడి ఉండే అసలు కౌశిక్ రెడ్డి అనేటోడు గెలిచేటోడా? మీరు ఒకసారి ఆలోచించండి అన్న. అసలు కౌశిక్ రెడ్డి అనేటోడు ఇప్పుడు రాహుల్ గాంధీ ఎంత పిచ్చోడో కౌశిక్ రెడ్డి అనేటోడు అంత పెద్ద పిచ్చోడు.
అంతేనా?
పిచ్చోని చేతులు రాయి పెట్టారని హుజూరాబాద్ ప్రజలు ఈరోజు అనుకున్నటువంటి పరిస్థితి.
ఓకే.